ప్రజలు కోరుకున్నది, ప్రజలు ఓటేసింది పెన్షన్లు పెరగాలని, రైతు భరోసా పెరగాలని, నువ్వు ఒప్పుకున్న బోనస్ ఇవ్వాలని. వేసంగి బోనస్ సన్నలకు పదకొండు వందల అరవై కోట్ల బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలే. నలభై నలభై ఎనిమిది గంటల్లో బోనస్ ఇస్తానని నమిలిగొండలో మాట్లాడతాడు సిగ్గు శరం లేకుండా. నోటికి ఏదొస్తుంది అబద్ధం ఆడుడే. కాబట్టి ఇప్పటికైనా ఖబర్దార్ కడియం శ్రీహరి, నువ్వు చచ్చిపోయినా పావమని నేను వదిలేస్తా ఉన్నాం. ఇవాళ నిన్ను తిట్టే హక్కు నిన్ను గెలిపించిన బిఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. నీకు అధినాయకత్వం అప్పుడు బిఆర్ఎస్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు పుణ్యం అని చెప్పేసి నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తే నిన్ను వదులుకోవద్దు అనే ఉద్దేశంతో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నువ్వు నీ బిడ్డ టికెట్లు తీసుకొని పార్టీ ఫండ్ తీసుకొని అమ్ముడు పోయినావు కదా, నీకు నైతిక విలువ ఉందా మాట్లాడటానికి? బీఆర్ఎస్ అధినాయకత్వం మీద మాట్లాడటానికి నీకు నైతిక హక్కు లేదు, కార్యకర్తల మీద మాట్లాడటానికి నీకు నైతికత లేదు. తిట్టే హక్కు బరాబర్, తిట్టే హక్కు బరాబర్ బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. నీకు ఇప్పటికైనా కూడా ఏమాత్రం రోషం ఉన్నా, పౌరుషం ఉన్నా, మొగాడమైతే మొగతనం ఉంటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. ఇగో నేను అభివృద్ధి కోసం పోయినా, నేను కాంగ్రెస్ మీద పోటీ చేస్తున్నా అని చెప్పేసి రా చూసుకుందాం. నువ్వా నేనా తేలాలే. ఇలా గణపురం నియోజకవర్గం ఎట్లయిందంటే రాజన్న కడియం అంటున్నారు కదా, రా చూసుకుందాం. కబడ్డీ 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 ఆడతాం. ఎందుకంటే మోరల్ గా నైతికంగా ఇప్పటికే గెలుస్తున్నాం మేము. తప్పులన్నీ నీ ముఖానే ఉన్నాయి, తప్పులన్నీ నువ్వు ఎంచుకున్న పార్టీ చేస్తా ఉంది, తప్పులన్నీ నీ నాయకుడు చేస్తా ఉన్నాడు, తప్పులన్నీ నీ అబద్ధ ప్రచారము కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. విర్రవేగుతున్నావు కదా, జూబ్లీ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు విర్రవేగుతున్నారు కదా, రా మరి ఆ ఊర్లో గెలుతూ రా రాదు, రాజీనామా చేయి. ఇంకో నీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు కనుక గణపురంలో గెలిచి బతికి బట్ట కట్టేది ఉంటే నిన్ను మళ్ళా జనరల్ ఎన్నికలు వచ్చే వరకు నీ జోలికి రాం మేము, నీ ఊసెత్తాం, నీ మాట మాట్లాడం. ఏమాత్రం రోషం లేకుండా నేను పోటీ చేయను, నేను రాజీనామా చేయనని మాట్లాడే మాట ఎంత నిస్సిగ్గుగా. ప్రజలిచ్చిన ఆ ఎమ్మెల్యే పోస్టు ప్రజల కోసం త్యాగం చేయాలి. నేను అనేక సార్లు చెప్పిన, ప్రజల అభిష్టం మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ఉనికి ఆత్మగౌరవం, తెలంగాణ అభివృద్ధి కోసము పదిహేనేళ్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్న కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ రాజన్నగా పేరు వచ్చింది. పూలదండలు పడ్డాయి. కాకతీయ యూనివర్సిటీ కాంచెలు మొదలు పెడితే, ఓ కేయూ కాంచెలు మొదలు పెడితే తెలంగాణ మొత్తం కూడా రాజన్నకు పూలదండలు పడ్డాయి రాజీనామా చేస్తే. మరి నువ్వు కూడా రాజన్నకు సరి సమానంగా పోటీ అంటున్నావు కదా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, కాంగ్రెస్ కండువా కప్పుకో, ఇగో నేను అభివృద్ధి కోసమే తెలంగాణకు కాంగ్రెస్ పోయినా అని చెప్పేసి యావత్ తెలంగాణ తిరిగితే నీకు పూల దండలు పడతాయా, చెప్పుల దండలు పడతాయా? సిద్ధంగా ఉండు. నీకు పువ్వుల దండలు పడతాయా, చెప్పుల దండలు పడతాయా? విమానం దిగంగానే అంటే నీకు ఎక్కడ చూసినా పూల దండలు పట్టుకొని సిద్ధంగా ఉంటారట. చెప్పుకునే దాని మీద సిగ్గుండాలి కదా, ఎవడన్నా గవి చెప్పుకుంటున్నా అని కేసీఆర్ని మించిపోయిండు, కేటీఆర్ని మించిపోయిండు, రాహుల్ గాంధీని మించిపోయిండు, రేవంత్ని మించిపోయిండు. ఈయనకు దండలు పట్టుకొని ఎదురు చూస్తుంటారట. ఈయన ప్రతిష్ట అంత గొప్పగా ఉన్నదట. ఏం సాధించడం అయ్యా నువ్వు? పార్టీలో ఫిరాయించి ఫిరాయించి ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆరు నెలలు దాటకముందే ఆయన మీద వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసి చంద్రబాబు నాయుడు సంకలది వచ్చి ఆ రకంగా ఫిరాయింపు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఆంధ్రకు పోతాడో పైసలు ఇచ్చుడు బంద్ చేసిండో ఆయనకి వెళ్ళిపోటు కొట్టి కేసీఆర్ సంకలది వచ్చి పది సంవత్సరాలలో ఇక్కడ అన్ని పదవులు అనుభవించి మళ్ళీ బిడ్డకు టికెట్ కోసము రెండు వందల కోట్లకు కాంగ్రెస్ లోకి ఫిరాయించి బైండ్ల అని ఒక చిన్న కమ్యూనిటీ బైండ్ల అని చెప్పుకుంటాడు. బిడ్డ బైండ్ల ఎట్లయితే నాకు తెలియదు కానీ ఆమె కూడా నేను కూడా బైండ్ల అని చెప్పుకున్నది. బైండ్ల చిన్న కమ్యూనిటీ, మహిళ, ఓ డాక్టర్, ఈ మూడింటి కలిపి రేపు మోడీ పిలిచి మంత్రి పదవి కనిపిస్తే బిడ్డ అయ్యా బాబు, బిడ్డ అయ్యా ఇద్దరు కలుపుకొని జంపు జనాన్ని బీజేపీకి. కాంగ్రెస్ అప్పుడు ఇక కాంగ్రెస్ తిట్టడం మొదలు పెడతాడు. రాహుల్ గాంధీని పట్టుకొని నీది ఐరన్ లెగ్ అంటాడు.
తప్పకుండా రేపు రేవంత్ మనకు రాహుల్ గాంధీ ఉన్నంతసేపు మనం దేశంలో అధికారానికి రాము. ఇప్పటికీ పదమూడు రాష్ట్రాలలో సున్నా, పదమూడు రాష్ట్రాలలో సున్నా. కాబట్టి మనం అధికారంలోకి రాము అని చెప్పేసి మొత్తంగా రాహుల్ గాంధీని తిడతాడు, రేవంత్ని తిడతాడు, అందరినీ మళ్ళీ తిట్టిపోస్తాడు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కడియం శ్రీహరి. నోరు ఉన్నది.